పక్షవాతం ఎందుకు వస్తుంది? పక్షవాతం రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి డాక్టర్ గారు?
ఫస్ట్ ఎందుకు పక్షవాతం వస్తుంది, దాన్ని మనం ఏమి చేయాలి? సో జనరల్గా మనకు ఇండియన్స్గా మనము మన జీన్స్గా మనకు బ్లాకులు అయ్యి పక్షవాతం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ప్రపంచంలో వేరే జీన్స్తో కలిస్తే ఇండియాలో వచ్చే స్ట్రోక్స్ మనకు కొంచెం ఎక్కువ. వంశపారంపరంగా మన జీన్స్, మనం తినే ఆహారము, మనం చేసే తక్కువ ఎక్సర్సైజు, వంశపారంపరంగా మనకు వచ్చే బీపీ షుగర్ల వల్ల, ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల చాలామందికి మనకు స్ట్రోక్ వస్తూ ఉంటుంది. మనకు చూసుకుంటే అసలు 60 వయసు దాటిన తర్వాత కనీసం నలుగురిలో ఒకరికి స్ట్రోక్ వస్తుంది. సో మనం స్ట్రోక్ రాకుండా ఉండడానికి ఏం చేయొచ్చు, మనం ఏం చేస్తే మనకు స్ట్రోక్ తగ్గుతుంది అని అడుగుతూ ఉంటారు. జనరల్గా మనకు అందరికీ తెలిసిందే, వంశపారంపరంగా స్ట్రోక్ ఉందంటే మనకు ఛాన్సెస్ ఎక్కువ, అది మనం మార్చలేం. మార్చగలిగిందంతా బీపీ ఉందా లేదా కంట్రోల్లో పెట్టుకోవడం, షుగర్ ఉంటే కంట్రోల్గా పెట్టుకోవడం, టెన్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్, టెన్షన్, ఆలోచనలు ఉండడం వల్ల బీపీ పెరిగి అది దానివల్ల స్ట్రోక్ వస్తూ ఉంటుంది. సో బీపీ ఆలోచనల వల్ల స్ట్రోక్ వచ్చిందని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆలోచనల వల్ల డైరెక్ట్గా స్ట్రోక్ రాదండి. ఆలోచనల వల్ల మనకు నిద్ర పట్టకపోవడము, దానివల్ల బీపీ షుగర్ పెరగడము, స్ట్రెస్ పడడము, దానివల్ల స్ట్రోక్ వస్తూ ఉంటుంది. ఇది జనరల్గా జరిగేది. సో కొంచెం మనశ్శాంతిగా ఉండి కొంచెము బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకొని నిద్రపోవడం చాలా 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 అవసరం. చాలామంది నిద్ర పట్టట్లేదు అని అంటారు. మనం నిద్ర మందు రాయంగానే సార్ నిద్ర టాబ్లెట్స్ వద్దు, దానికి అలవాటు పడిపోతాం, అలవాటు పడిపోయి కంటే కూడా బ్రెయిన్ స్ట్రోక్ తెచ్చుకోవడం మంచిది అనుకున్న ఆలోచనలో ఉంటారు. నిద్ర మందు వాడడం వల్ల, ఈ రోజుల్లో నిద్ర మందు వల్ల మనకు ఎటువంటి సమస్యలు లేవు. పాత రోజుల్లో మనకు నిద్రకు వచ్చేటికి మందులు పెట్టేటప్పుడు కొన్ని రోజుల తర్వాత పని చేయకపోతే ఎక్కువ మందులు తీసుకునేవాళ్ళు. సపోజ్ స్టార్టింగ్లో ఒక మందు వేసుకుని ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నిద్రపోయేవాళ్ళు. రాను రాను నిద్ర పట్టకపోతే 2, 3, 4 అలవాటు అయిపోయి ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకుని, అలాంటప్పుడు ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు నిద్రలో గాలి పీల్చుకునేది కూడా సప్రెస్ అయిపోయి పొద్దున్న లేచినప్పటికి చనిపోయేవాళ్ళు. దానివల్ల నిద్ర ట్యాబ్లెట్స్కి అలవాటు పడిపోతే ఆ ప్రమాదం వస్తుందని అనడం వల్ల మనకు అలా అలా అది కాలక్రమేణా మన అందరికీ భయం పట్టింది. నిద్ర మందులు వేసుకుంటే అలవాటు పడిపోయి అలవాటు పడడం మంచిది కాదు అని ఇదొక్క విషయమే గ్రహించారు. కానీ ఇప్పుడు వచ్చే నిద్ర మందుల్లో ఏ ఒక్క మందు మీరు ఎన్ని వేసుకున్నా నిద్రపోనిస్తాయే కానీ నిద్రపోయేటప్పుడు గాలిని సప్రెస్ చేయడం జరగదు. సో నిద్ర టాబ్లెట్స్కి అలవాటు పడిపోతున్నామన్న భయపడాల్సినంత విషయం ఏమీ పెద్దగా లేదు. నిద్రపోవడం చాలా చాలా అవసరం. 8 గంటలు మనిషికి నిద్ర అవసరం. అది కూడా ప్రశాంతంగా డీప్గా పడుకోవడం చాలా అవసరం. సో మనం అన్నట్టుగా బీపీ, షుగరు, నిద్ర, ఆలోచనలు తగ్గించుకోవడం చాలా మంచిది. సో నెక్స్ట్ అడిగేది కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ ఉంటే మనకు వస్తుందని, కొలెస్ట్రాల్ ఉంటే మనకు పక్షవాతాలు వస్తాయన్నది చాలామంది అంటుంటారు. అవును, కొలెస్ట్రాల్ ఉంటే మనకు పక్షవాతం వస్తుంది. సో కొలెస్ట్రాల్ ఉన్నదానికి ఏం చేయొచ్చు, తగ్గించడానికి ఏం చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. కొలెస్ట్రాల్ మనం తినే ఫుడ్ కంటే కూడా మనం తినే ఆహారంలో కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ మనకు మన జీన్స్ వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు మనం తినే ఆహారంలో నాన్ వెజ్ తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుంది, వెజిటేరియన్ ఫుడ్ తింటే మంచిది అని జనరల్గా చెప్తూ ఉంటాం. అది సత్యం కాదన్ను. కానీ మనం తినే జనరల్ ఆహారంలో నాన్ వెజిటేరియన్ జనరల్ పరిశ్రమల్లో మనం సామూహికంగా చూసుకుంటే వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ మహా అంటే 4 సార్లు కానీ తింటుంటారు. అంతేగాని రోజు 3 పూటలా తినేవాళ్ళు చాలా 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 అరుదు. 3 పూటల పొద్దున చికెను, పొద్దున మటను, మధ్యాహ్నం మటను, రాత్రి మటను తినేది మనకు జనరల్గా మన సంప్రదాయంలో తక్కువ. అదే మనం వెస్ట్రన్ వరల్డ్కి వెళ్తే, అమెరికా కానీ యూరోప్లో కానీ వెళ్తే వాళ్ళు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు నాన్ వెజ్జే తింటుంటారు. సో వాళ్ళకి లేని కొలెస్ట్రాల్ మన ఆహారంలో వచ్చేది చాలా తక్కువ. సో అయినప్పటికీ మన జీన్స్ వల్ల ఉండడం వల్ల మనం కొలెస్ట్రాల్ లోవరింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే మన కొలెస్ట్రాల్ తగ్గే అవకాశం ఉంటుంది. దానివల్ల తదుపరి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. సో మనం ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్స్ చేసుకొని నిజంగా కొలెస్ట్రాల్ ఉందా, ఉంటే ఏం చేయాలి, ఉంటే ఆహారంలో మార్పు తెచ్చుకోవడం కంటే, because మనం తినేదే చాలా లిమిటెడ్గా జాగ్రత్తగానే తింటూ ఉంటారు అందరికీ ఈ రోజుల్లో. సో దానికి ఆహారం మార్చడం కంటే కూడా ఎక్సర్సైజులు పెంచుకొని నిద్ర బాగా పోతూ ట్యాబ్లెట్స్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్స్ తీసుకుంటే బాగానే ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అన్నిటికంటే ఇవన్నీ మనకు బ్లడ్లో జీన్స్ వల్ల వచ్చినవన్నీ ఈ రోజుల్లో నేను మీకు చెప్పాను. షుగర్ కానీ, బీపీ కానీ, వంశపారంపరంగా స్ట్రోక్ ఉండడం వల్ల కానీ ఇవన్నీ మనం జనరల్గా పెద్ద మార్చలేము. ఎక్సర్సైజులు చేయొచ్చు, అంతేగాని మనం జీన్స్ని పెద్ద మార్చలేము. కానీ చేయగలిగిందంతా ఏంటంటే ఎక్సర్సైజులు బాగా చేసుకోవడం, వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవడం. అరగంట ఎక్సర్సైజ్ డైలీ చేసుకుంటే వారానికి కనీసం 4 రోజులు ఎక్సర్సైజ్ బాడీకి ఇవ్వగలిగితే కొలెస్ట్రాల్ కానీ షుగరు, బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి. మన బాడీ మూమెంట్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ పొగాకండి. మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలామంది మనం చేసేది పొగాకు. పొగాకు తిన్నా, కాల్చినా, లేకపోతే నమిలినా అన్ని విధాలుగాను ఒకటే. పొగాకు వల్ల చాలా అపాయం జరుగుతూ ఉంటుంది. పొగాకు వల్ల మనకు రక్త కణాల్లో బ్లాక్ అయ్యి రక్తం గడ్డకట్టే తత్వం పొగాకుకి ఎక్కువ ఉంటుంది. సో పొగాకు తీసుకుంటే మనకు బ్లడ్ గడ్డకట్టి బ్రెయిన్లో కానీ, హార్ట్లో కానీ, కాళ్ళల్లో కానీ రక్త ప్రసారం తగ్గి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా పెరిగిపోతూ ఉంటాయి. సో పొగాకు ఆపడం చాలా అవసరం. సో పొగాకు అలవాటు ఉంది నమిలే వాళ్ళు ఎలా చేయొచ్చు అంటే పొగాకు బదులు ఒక్క నమలమని చెప్తుంటాం. కాల్చడే వాళ్ళకు మాత్రం చాలా వరకు కరెక్ట్ కాదు, ఆపేయాల్సిందే. పొగాకు మాత్రం నో, నో కాంప్రమైజ్, పొగాకు మానేయాల్సిందే. నెక్స్ట్ ఆల్కహాల్, మందు తాగడం వల్ల ఎంత చెత్తది, మందు ఎంత ప్రమాదం అంటుంటారు. మందు ప్రమాదకరం, మందు వల్ల స్ట్రోక్ వస్తుంది, ఇది సత్యం. కానీ రోజు పొగాకులాగా పొగాకు అలవాటు ఉన్న వాళ్ళు గంట గంటకో, 3 గంటలకో, 4 గంటలకో తింటూనే ఉంటారు లేదా కాలుస్తూనే ఉంటారు. మందు రోజు తాగేవాళ్ళు, రోజు 2 పూటలా తాగేవాళ్ళు చాలా అరుదు. వారానికో 2 వారాలకో ఒక ఫ్రెండ్స్తో కలిసి ఒక 2 సార్లు తాగడం అన్న దానివల్ల మీకు అపాయం జనరల్గా ఉండదు. అలా అని డాక్టర్ తాగమన్నాడని చెప్పి రోజు తాగేది కాదు. జనరల్గా మేము సైన్స్ ప్రకారంగా చెప్పేది ఏంటంటే ఆల్కహాల్ రోజు తీసుకునే వాళ్ళకి చాలా డేంజర్, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకునే వాళ్ళు సమాజంలో మనం చూస్తూనే ఉంటాం. ఆల్కహాల్ ఫ్రెండ్స్తో కలిసో పార్టీలోనో ఎప్పుడో పోయినప్పుడు 2 వారాలకో, ఒక వారానికో, 10 రోజులకో, నెలకో 2 సార్లు 2-3 60 ml తీసుకోవడం వల్ల పెద్ద అపాయం జరగదు. ఇన్ఫ్యాక్ట్ అది మంచిదే, ఎందుకంటే తీసుకోవడం వల్ల కొంచెం ఫ్రెండ్స్తో నవ్వుతారు, ఆనందంగా ఉంటారు, స్ట్రెస్ తగ్గుతుంది. అది ఒక రకంగా మంచిదే, కానీ ఎప్పుడు తాగడం మంచిది కాదు. సో మనకు షుగరు, బీపీ, కొలెస్ట్రాలు, ఎక్సర్సైజు, పొగాకు, మందు ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకొని మనం జాగ్రత్తగా ఉంటే స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తగ్గుతాయి. సో దీనివల్ల మనకు లైఫ్లో లాంగటివిటీ, పక్షవాతం వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి.